యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయంలో అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా మృతులు సజీవులు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మృతులు అనగా రక్షణ లేకుండా వ్యభిచారము, దొంగతనము, హత్యలు, మోసగాళ్ళు, దేవుడు లేకుండా జీవించే వారిని మృతులు అంటారు. సజీవులు అంటే రక్షింపబడినటువంటి వాళ్ళు, దేవుని వాక్యం విని విశ్వసించి మారుమనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందిన వీరందరినీ కూడా సజీవులని పిలుస్తారు. అయితే మృతులకు సజీవులకు తీర్పు అనేది ఒకటి ఉన్నది. అయితే మృతులు కూడా దేవుడు లేకుండా జీవించగలరు. అయితే మృతుడు ఎలా దేవుడు లేకుండా జీవించగలడు? వాడు శారీర ప్రకారం జీవించగలడు, కానీ ఆత్మ ప్రకారం వాడు చనిపోయినటువంటి వాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టి చెప్పినదేమనగా, దేవుని ఎదుట సజీవులకు మృతులకు తీర్పు ఉందండి. సజీవులు అంటే రక్షింపబడినటువంటి వారు. మరలా అర్థం చేసుకోండి, సజీవులు అంటే రక్షణ, మృతులు అంటే రక్షణ లేని వాళ్ళు. ఇది శారీరకమైనటువంటి సజీవులు కాదు, ఆత్మ సంబంధమైనటువంటి వాళ్ళు. దేవుడు లేకుండా మానవుడు జీవించగలడని ఆలోచన చేస్తే భూమి మీద దేవుడు లేకుండా మానవుడు జీవించగలడు, అనగా రక్షణ లేకుండా జీవించగలడు. మీరు చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చాలామంది ఫిలిస్తీన్లు కానీ, అమోనీలు కానీ, మోయాబీలు కానీ వీళ్ళందరూ కూడా ఆ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఆరాధన చేయకుండా సృష్టమును పూజించారు. కానీ వాళ్ళు శారీరంతో బ్రతికారు, కానీ ఆత్మీయంగా చనిపోయారు. అలాగే మరి దేవుడు లేకుండా భూమి మీద శరీరముతో బ్రతుకుతారు. అందుకే బైబిల్లో కూడా, కానీ వారు ఆత్మీయముగా చనిపోతారు. వారు ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే నిన్ను శరీరముగా బ్రతికించడానికి కాదు, ఆత్మీయముగా చనిపోయినటువంటి నిన్ను ఆత్మ సంబంధంగా బ్రతికించడానికి వచ్చాడు. అయితే ప్రతి మనిషి చనిపోయాడు. ఎలా అంటే అపరాధముల చేత పాపముల చేత మనం చనిపోయినగా దేవుడు తన కుమారుని ద్వారా మనల్ని రక్షించిన, తన కుమారుని ద్వారా మనల్ని సమాధానపరిచి ఉన్నాడు. అయితే మన మనిషి ప్రతి మనిషి మృతుడే. ఆ మృతులైనటువంటి మనలను సజీవులుగా ఎవరు చేస్తారంటే దేవుని వాక్యము రెండంచులు గల వాడి అయినటువంటి ఖడ్గము. ఈ ఖడ్గము దేవుని యొక్క వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే సజీవముగా చేయును. అందుకే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. వీర ఎవరనగా సజీవులు. మనం ఒకసారి చూసినట్లయితే క్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తిని పిలుస్తాడండి. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించమంటే అతను రాలేదు, వెళ్ళిపోయాడండి. ఎందుకు రాలేదు? మృతుడు అతను. అంటే తన తండ్రి రక్షణ లేనివాడు. ఇప్పుడు నీ తల్లిదండ్రులకు నీ బంధువులకు రక్షణ లేకుంటే నీవు ఆ మృతులతోటి వెళ్ళకూడదు, వాళ్ళని వదిలిపెట్టేసేయాలి. అంటే నీకు నీకు రక్షణ, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందరు, నువ్వు వచ్చి నన్ను వెంబడించమని అంటే రక్షణ లేని వాళ్ళతో నువ్వు సహవాసం చేయవద్దని దాని అర్థం అనమాట. అందుకు క్రీస్తు ప్రభువారు అన్నాడు, నువ్వు రా అని పిలిచాడు, కానీ ఆ వ్యక్తి రాలేదు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనంలో, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడు అంటున్నాడండి. నువ్వు పేరుకైతే జీవించుచున్నావు, కానీ నీవు మృతుడివే. ఎందుకనగా నీకు రక్షణ లేదు.
శారీర సంబంధంగా జీవించుతున్నావు, కానీ ఆత్మ సంబంధంగా నువ్వు చనిపోయావు. అందుకే బైబిల్ చెబుతుంది, మృతులకును సజీవులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు. ఎవరు తీర్పు తీరుస్తారండి? క్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన ఆయన అంటాడు, క్రీస్తు ప్రభువారు పరలోకంలోను భూలోకంలోను సర్వాధికారము ఆయనకు ఇవ్వబడినదని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, నువ్వు మృతుడిగా జీవించకుండా సజీవుడిగా జీవించవని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభములు. ఆమేన్.